Hi everyone, welcome to our channel D P Learn and Grow. ఈరోజు మనం సైకాలజీకి సంబంధించి ఇంకొక టాపిక్ డిస్కస్ చేసుకోబోతున్నాం. అదేంటంటే, గతంలో ప్రీవియస్ క్లాస్లో మనం ప్రవర్తనవాద సిద్ధాంతం గురించి, అదే సంసర్గవాద సిద్ధాంతం అని కూడా అంటారు, దానికి సంబంధించి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అనే సిద్ధాంతం గురించి తెలుసుకున్నాం. అయితే ఈరోజు అదే ప్రవర్తనవాద సిద్ధాంతాల్లోని మరొక సిద్ధాంతమైన యత్నదోష సిద్ధాంతం యత్నదోష సిద్ధాంతం గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. యత్నదోష సిద్ధాంతం అనేది ఒక ప్రవర్తనవాద సిద్ధాంతం. ప్రవర్తనవాద సిద్ధాంతాన్ని సంసర్గవాద సిద్ధాంతం అని కూడా అంటారు. అయితే ప్రవర్తనవాద సిద్ధాంతం కాకుండా నిర్మాణాత్మక లేదా సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు రెండు ఉంటాయి. ప్రవర్తనవాదం ఒకటి, నిర్మాణాత్మకం ఒకటి. ప్రవర్తనవాదం అంటే జ్ఞానాన్ని అర్జించడానికి ప్రాధాన్యత ఇచ్చే సిద్ధాంతాల్ని ప్రవర్తనవాద సిద్ధాంతాలు అంటారు. అదేవిధంగా జ్ఞానాన్ని నిర్మించుకొని నేర్చుకునే సిద్ధాంతాన్ని నిర్మాణాత్మక లేదా సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు అంటారు. ఇప్పుడు మనం నేర్చుకునే టాపిక్స్ అన్నీ కూడా ప్రవర్తనవాద సిద్ధాంతాలకి సంబంధించింది. అంటే జ్ఞానార్జన ప్రధాన ధ్యేయంగా ఉండే సిద్ధాంతాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ప్రవర్తనవాద సిద్ధాంతాల్లోనే మనం ప్రీవియస్గా శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం పావ్లోవ్ గారు చెప్పిన సిద్ధాంతం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం యత్నదోష సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఈ యత్నదోష సిద్ధాంతాన్ని థార్న్డైక్ థార్న్డైక్ అనే అమెరికా శాస్త్రవేత్త, అమెరికా సైకాలజిస్టు పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇది యత్నదోష సిద్ధాంతం అనేది. అయితే ఈ యత్నదోష సిద్ధాంతానికి మారు పేర్లు అనేవి చాలా ఉన్నాయి. అవేంటంటే దీన్ని ఎస్ఆర్ టైప్ సిద్ధాంతం అంటారు, ఎస్ఆర్ టైప్ సిద్ధాంతం అని. అదేవిధంగా బంధ సిద్ధాంతం, బంధ సిద్ధాంతం అదే బాండ్ థియరీ. అదేవిధంగా విజయ విజయ రీతి వర్ణ విజయ రీతి వర్ణ సిద్ధాంతం. అదేవిధంగా ఈ సిద్ధాంతాన్ని సంసర్గ సిద్ధాంతం అని కూడా అంటారు. అదేవిధంగా ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం. యత్నదోష సిద్ధాంత సిద్ధాంతానికి కొన్ని వేరు వేరు పేర్లు ఉన్నాయి. అవేంటంటే ఎస్ఆర్ టైప్ సిద్ధాంతం. ఎస్ అంటే స్టిమ్యులస్, are అంటే రెస్పాన్స్. స్టిమ్యులస్ కి రెస్పాన్స్ కి అంటే ప్రేరణకి ప్రతిస్పందనకి రెండింటికి ప్రాధాన్యత ఇచ్చే సిద్ధాంతం అని, బంధ సిద్ధాంతం అని అంటే ప్రేరణ ప్రతిస్పందనకి మధ్య బలమైన బంధాలు ఏర్పడతాయి కాబట్టి దీన్ని బంధ సిద్ధాంతం అని. అదేవిధంగా విజయ రీతి వర్ణ సిద్ధాంతం అంటే మన ప్రయోగంలో అంటే యత్నదోష సిద్ధాంతం అనే ఈ సిద్ధాంతంలో ఒక ప్రయోగం ఉంటుంది. ఆ ప్రయోగంలో ఉన్న జంతువు ఏదైతే ఉందో అది రిపీటెడ్గా దోషాలు చేస్తూ చేస్తూ విజయానికి వెళ్తుంది కాబట్టి దా ఆ విజయరీతి వర్ణ సిద్ధాంతం అంటారు. అదేవిధంగా ఇది సంసర్గవాద సిద్ధాంతం కాబట్టి, అదే ప్రవర్తనవాద సిద్ధాంతం కాబట్టి జ్ఞానాన్ని అర్జించి అది తన ఫలితాన్ని సాధి సాధిస్తుంది కాబట్టి దీన్ని సంసర్గ సిద్ధాంతం అని. ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం అంటే ఉద్దీపనకు ప్రాధాన్యత ఉంటుంది, ప్రతిస్పందనకి ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి దీన్ని ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం అని కూడా అంటారు. అయితే ఈ యత్నదోష సిద్ధాంతం ప్రతిపాదించిన థార్న్డైక్ ఈయన అమెరికాకు చెందిన శాస్త్రవేత్త. అయితే ఇతను విలియం జోన్స్ విలియం జోన్స్ అనే అతనితో కలిసి కోడి పిల్లలపై కోడి పిల్లలపై కూడా ప్రయోగాలు చేశారు. ఎవరెవరు? థార్న్డైక్ మరియు విలియం జోన్స్ ఇద్దరు కలిసి కోడి పిల్లలపై కూడా ప్రయోగాలు చేయడం జరిగింది. అయితే ఈ సిద్ధాంతంలో కోడి పిల్ల అనేది ప్రయోగ వస్తువు కాదు. ఈ సిద్ధాంతంలో ప్రయోగ వస్తువు అనేది పిల్లి. ఈ యత్నదోష సిద్ధాంతంలో ప్రయోగ వస్తువు అయిన ప్రయోగ జీవి జీవి అనాలి, వస్తువు కాదు. ఆ జీవి ఏంటంటే పిల్లి. అయితే థార్న్డైక్ గారు ఏం చేశారంటే ఒక పజిల్ పెట్టిక ఒక పజిల్ పెట్టిక అంటే లోపల వైపు ఏం జరుగుతుందో కనబడే విధంగా ఒక పజిల్ పేటిక పెట్టి ఈ మనకి అందరికి కనబడే విధంగా ఒక పజిల్ పెట్టిక తీసుకొని ఆ పజిల్ పెట్టికలో పిల్లిని ఒకదాన్ని పెట్టారు. పిల్లిని ఒకదాన్ని పెట్టి ఆ పిల్లికి ఎదురుగా కనబడే విధంగా చేప ముక్కని, ఎండు చేప ముక్కని పెట్టి ఇక్కడ ఒక మీటను అమర్చాడు. మీట అంటే ఒక ఆ మీటర్ నొక్కితే ఈ డోర్ ఓపెన్ అయ్యే విధంగా ఈ డోర్ ఓపెన్ అయ్యే విధంగా మీటర్ని ఇక్కడ పెట్టారు. అయితే ఈ లోపల ఉన్న పిల్లికి ఆహారం వేసినప్పుడల్లా ఆ ఈ చేప ముక్కను చూసి పిల్లి ఎలాగైనా బయటకు వచ్చి దాన్ని తినాలని చెప్పేసి బయటికి రావడానికి ఈ పెట్టె చుట్టూ లోపల తిరుగుతా తిరుగుతా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది బయటికి రావడానికి. కానీ అది అవ్వదు. చాలాసేపటి తర్వాత ఇక్కడ ఉన్న ఈ మీటర్ని ఏదైతే ఉందో అంటే డోర్ యొక్క లాక్ ని ప్రెస్ చేసేది. ప్రెస్ చేయడంతో ఈ డోర్ ఓపెన్ అయితే ఓపెన్ అవ్వగానే బయటకు వచ్చి పిల్లి ఎండు చేప ముక్కను తినేది. అదేవిధంగా రెండోసారి రెండోసారి కూడా ఈ విధంగానే చేస్తాడు. మళ్ళీ రెండోసారి కూడా బయట చేప ముక్కను పెడతాడు, లోపల పిల్లిని పెట్టి సేమ్ పజిల్ పెట్టెలో పెడతారు. అయితే ఫస్ట్ సారి ఇరవై సార్లకి ఫస్ట్ సారి ఇరవై సార్లు ప్రయత్నాలు చేసిన తర్వాత పజిల్ పెట్టెలో ఉన్న పిల్లి మీటర్ నొక్కితే రెండోసారి పదిహేను సార్లకే బయటకు వచ్చింది. మూడోసారి పది సార్లు, నాలుగోసారి ఐదు సార్లు, తర్వాత వెంటనే అంటే సున్నా కాదు వెంటనే. అంటే ఇక్కడ ఏంటి, ప్రయత్నాల సంఖ్య తగ్గింది. ప్రయత్నాల సంఖ్య తగ్గి విజయం అనేది ఎక్కువగా త్వరగా వరించింది కాబట్టి దీన్ని విజయ రీతి వర్ణ సిద్ధాంతం అంటారు. అదేవిధంగా ఇక్కడున్న ఎస్ అంటే స్టిమ్యులేషన్ చూసి రెస్పాన్స్ ఇచ్చింది కాబట్టి దీన్ని స్టిమ్యులేషన్ రెస్పాన్స్ థియరీ అన్నాం. వీటి రెండింటి మధ్య బంధం బలంగా ఏర్పడుతుంది కాబట్టి దీన్ని బంధ సిద్ధాంతం అన్నాం. అదేవిధంగా యత్నాలు చేసి అంటే ప్రయత్నాలు చేసి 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 చివరికి అంటే దోషాలు చేస్తూనే విజయాన్ని అందుకుంది కాబట్టి దీన్ని యత్న దోష సిద్ధాంతం అని కూడా అంటారు. మరొకసారి పిల్లి అనేది లోపల ఉంది, బయట ఎండు చేప ముక్కు ఉంది, పిల్లికి కనపడే విధంగా. ఇది ఫజిల్ పెట్టె. ఈ ఫజిల్ పెట్టెలో ఉన్న పిల్లి బయటకు రావడానికి ఇక్కడ మీటర్ పెట్టారు. మీటర్ నొక్కితేనే డోర్ ఓపెన్ అయింది. డోర్ ఓపెన్ అయితే పిల్లి బయటకు వచ్చి ఎండు చేప ముక్కను తినాలి. అయితే ఫస్ట్ సారి ఇరవై సార్లు తీసుకుంటే రెండోసారి పదిహేను సార్లు, అలా అంటే లోపల ఉన్న పిల్లి తాను చేస్తూ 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 మీటర్ నొక్కడం అనేది తక్కువ సార్లకి మీటర్ నొక్కడం అనేది ప్రాక్టీస్ అయిపోయింది. అంటే ప్రయత్నాలు చేసి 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 తక్కువ ప్రయత్నాలకి మీటర్ నొక్కి బయటకు రావడం అనేది జరిగింది. కాబట్టి ఇది యత్నాలు చేస్తూ చేస్తూ విజయాన్ని తీసుకుంది కాబట్టి యత్న దోష సిద్ధాంతం, విజయరీతి వర్ణ సిద్ధాంతం అని కూడా అంటారు. అయితే ఈ సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకొని అభ్యసనాలు, అభ్యసన అంటే మన ఎడ్యుకేషన్ పరంగా అభ్యసనలో థార్న్డైక్ గారు మూడు ప్రధాన నియమాల్ని, అభ్యసన నియమాల్ని సూచించారు. అందులో ఒకటి సంసిద్ధతా నియమం. ఒకటి సంసిద్ధతా నియమం. ఈ సంసిద్ధతా నియమం ఏంటంటే నౌన్ టు అన్నౌన్, తెలియ తెలిసిన దాని నుండి తెలియని దానికి వెళ్ళడం. అయితే మెయిన్గా ఈ సిద్ధాంతం దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఏదైనా ఒక పని చేయాలంటే ఆ వ్యక్తి మానసికంగా కానీ శారీరకంగా కానీ రెడీగా ఉంటేనే ఆ పని అతను బాగా చేయగలడు, విజయాన్ని సాధించగలడు అనే ఒక నియమంపై ఆధారపడిన నియమమే సంసిద్ధతా నియమం. ఈ సంసిద్ధతా నియమం ఏదైతే ఉందో చాలా మంది దీన్ని ఆమోదించారు. చాలా మంది ఈ థార్న్డైక్ యొక్క మొదటి నియమ నియమమైన సంసిద్ధతా నియమాన్ని చాలా మంది ఆమోదించారు. ఈ నియమం ఏం చెప్తుందంటే ఒక వ్యక్తి తను ఒక పని చేయాలనుకున్నప్పుడు శారీరకంగా కానీ మానసికంగా కానీ సంసిద్ధుడిగా ఉంటేనే అందులో సులువుగా విజయాన్ని సాధించగలడు అని చెప్పే నియమం సంసిద్ధతా నియమం. ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే ఒక విద్యార్థికి క్లాస్ రూమ్లో ఉన్న టీచరు తాను ప్రేరణ కలిగించి, అంటే మోటివేషన్ ఇచ్చి ఆ మోటివేషన్ ద్వారా లెసన్లోకి తీసుకెళ్ళి ఆ లెసన్ వినే విధంగా చేయడమే సంసిద్ధత అని మనం చెప్పుకోవచ్చు. అంటే క్లాస్కి వెళ్ళంగానే పిల్లవాడు మన మీద అటెన్షన్ చూపించడు, మనం చెప్పేది వినడు. అతన్ని మనదైన భావజాలంతో ఆకట్టుకుని ప్రేరేపించి పాఠం చెప్పే విధంగా రెడీ చేయడాన్ని మనం ఏమంటాం, సంసిద్ధత నియమం అంటాం. దీనికి ఇంకొక ఎగ్జామ్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్తాం కానీ దాని చేత నీళ్లు తాగించలేము. అంటే దాన్ని కూడా అది సిద్ధం అవుతేనే మనం అక్కడ తీసుకెళ్తే అది నీళ్ళు తాగుతుంది. కాబట్టి మనిషి అనేవాడు చేయాల్సిన పనికి శారీరకంగా భౌతికంగా అతను సిద్ధం సిద్ధంగా ఉంటే ఏ పనైనా చేయగలడు, సాధించగలడు అనే నియమమే సంసిద్ధత నియమం. అయితే ఇందులో దీని తర్వాత ఇంకొక నియమం ఏం చెప్పారంటే అభ్యసన నియమం. అభ్యసన నియమం అయితే మనం ముందు చెప్పిన సంసిద్ధత నియమం ఏదైతే ఉందో ఆ సంసిద్ధత నియమాన్నే హెర్బర్ట్ సోపానంలో మొదటి సోపానంగా పేర్కొంటారు. హెర్బర్ట్ సోపానాలు ఏంటనేది లాస్ట్లో చెప్తాను. హెర్బర్ట్ సోపానంలో ముందు ఫస్ట్ది కూడా సన్నాహమే. సన్నాహం అంటే రెడీనెస్, ఏదైనా చేయాలంటే రెడీగా ఉండాలి. అదే దాన్నే మనం సంసిద్ధత నియమంతో పోలుస్తారు. అంటే హెర్బర్ట్ నియమం మొదటి సోపానం ఏదైతే ఉందో అది సంసిద్ధత నియమంతో సరితూగుతుంది అనమాట. కాబట్టి దాన్నే హెర్బర్ట్ సోపానంలోని మొదటి సోపానంతో పోలుస్తారు. అయితే రెండవది ఏంటంటే అభ్యసన నియమం. ఈ అభ్యసన నియమం ఏంటంటే ప్రేరణ ఏదైతే ఉందో ప్రేరణకి ప్రతిస్పందన, ప్రేరణ ప్రతిస్పందన మధ్య బంధం అనేది, అంటే వాటి మధ్య బాండ్, ప్రేరణకి ప్రతిస్పందనకి మధ్య ఉన్న బాండ్ ఏదైతే ఉందో ఆ బాండ్ రెగ్యులర్గా రిపీట్ అవుతా కనుక ఉంటే ఆ బంధం బలపడుతుందని చెప్పే నియమమే అభ్యసన నియమం. అంటే ఒక పిల్లవాడు నేర్చుకునే సబ్జెక్టు ఆ సబ్జెక్టుకి సంబంధించిన నాలెడ్జ్ గెయిన్ ఫుల్గా రావాలంటే రిపీటెడ్గా చదువుతూ ఉంటేనే వస్తుందని చెప్పేది నియమమే అభ్యసన నియమం. అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అనే కొటేషన్ ఏదైతే ఉందో, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అనే క్వశ్చన్ ఏదైతే అది ఆ కోయిట్ ఏదైతే ఉందో దానికి సూటబుల్ అయ్యే ఏదంటే అభ్యసన నియమం. దీన్ని మనం ఏమంటాం, తినగ తినగ వేము తీయనుండు అంటే తినే కొద్దీ చేదుగా కూడా తీపి అయిపోతుంది. అంటే అదే మన అభ్యసన నియమానికి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ అభ్యసన నియమంలో మరలా రెండు ఉపనియమాలు ఉన్నాయి. అదేంటంటే ఉపయుక్త సూక్తం, ఉపయుక్త సూత్రం.
ఉపయుక్త సూత్రం అంటే ఏదైనా ఒక పని మనం చేసినట్లయితే అందులో ఫలితాలు కనుక మనకి సంతృ సంతృప్తినిస్తే, ఒక పని చేస్తే ఆ ప ఆ పనిలో మనకి విజయం వస్తే కనుక ఆ పనిని మనం మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఒక లాటరీ కొన్నాం అనుకోండి, లాటరీ కొంటే లాటరీలో మనకు డబ్బులు వస్తే మరలా మరలా మనం లాటరీ కొంటా ఉంటాం. ఆ నియమమే అది దేన్ని బేస్ చేసుకుందంటే ఉపయుక్త నియమం. అంటే దానివల్ల మనకి మేలు జరిగితే ఆ పనిని మనం మరలా మరలా చేస్తాం అనమాట. దాన్ని మనం అభ్యసన నియమాలు ఉపయుక్త సూత్రంగా పేర్కొనవచ్చు. ఇంకోటి నిరుపయుక్త నిరుపయుక్త సూత్రం. ఈ నిరుపయుక్త సూత్రం ఏంటంటే ఏదైనా పనిని కంటిన్యూస్గా కాకుండా విరామం ఇచ్చి, అంటే గ్యాప్ ఇచ్చి చేయడం వల్ల ఆ పనిలో ప్రావీణ్యం అనేది తగ్గిపోతుంది. దాన్నే మనం ఏమంటాం, నిరుపయుక్త సూత్రంగా పేర్కొంటాం. ఎలాగంటే డ్రైవింగ్ నేర్చుకున్న ఒక వ్యక్తి ఇప్పుడు డ్రైవింగ్ సీట్లో కూర్చొని మరలా ఒక నెల తర్వాత డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఎలా ఉంటుందో అది నిరుపయుక్త సూత్రం కింద వస్తుంది. అంటే ఒక నేర్చుకోకుండా పూర్తిగా నేర్చుకోడు, సగం సగం నేర్చుకోడు, సగం నేర్చుకుంటాడు, మళ్ళీ గ్యాప్ ఇస్తాడు, దాని తర్వాత మళ్ళీ నేర్చుకుంటాడు. అంటే లాంగ్ ఆప్షన్టీస్ ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళు లాగా అనమాట. అంటే పూర్తిగా దాని మీద పట్టు ఉండదు, అలాగని కొంచెం కూడా తెలిసి ఉంటుంది. కాబట్టి నిరుపయుక్తంగా ఉంటుంది నాలెడ్జ్ అనేది, పూర్తిగా యూస్ఫుల్గా ఉండదు. ఆ సూత్రం ఏంటి, నిరుపయుక్త సూత్రం కింద మనం పరిగణిస్తాం. అంటే మనకి లాభం వస్తే ఆ పనిని మళ్ళా మళ్ళా చేస్తాం, లాభం రాకపోతే ఆ పనిని వదిలేస్తాం లేదా ఆపేస్తాం. ఈ రెండు సూత్రాలు వాటి మీద ఆధారపడి ఉంటాయి. అయితే మీకు ఫస్ట్లో చెప్పినట్లుగా హెర్బర్ట్ సో అయితే ఇప్పుడు మీకు చెప్పినట్లుగా ఫస్ట్లో నేనేం చెప్పాను, సంసిద్ధత నియమం అనేది హెర్బర్ట్ సోపానాల్లోని మొదటి నియమానికి సరిపోలుతుందని చెప్పేసి అన్నాను. అయితే హెర్బర్ట్ సోపానాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. హెర్బర్ట్ సోపానాలు అనేది ఆరు ఉంటాయి. ఆరింట్లో ఫస్ట్ది సన్నాహం, రెండు ప్రదర్శన, మూడు సంసర్గం, నాలుగు సాధారణీకరణం, ఐదు అన్వయం, ఆరు సింహావలోకనం. సింహావలోకనం లేదా దీన్నే రీకాల్ అంటారు. అంటే మరలా గుర్తు చేసుకోవడం. అంటే ఏదైనా పని చేయాలంటే దాన్ని ప్రిపరేషన్ ఉండాలి, ప్రజెంట్ చేయాలి, దాన్ని సరిపోల్చుకోవాలి, అదేవిధంగా జనరలైజ్ చేసుకోవాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి, అంటే మనం అన్వయించుకోవాలి. అదేవిధంగా ఆ కాన్సెప్ట్ మొత్తాన్ని కూడా రీకాల్ చేసుకోవాలి. ఇది హెర్బర్ట్ సోపానాల్లోని ఆరు సోపానాలు. ఇందులో మొదటి సోపానం ఏదైతే ఉందో ఇది యత్నదోష సిద్ధాంతంలోని థార్న్డైక్ గారు ప్రతిపాదించిన మొదటి సోపానమైన సంసిద్ధత నియమం లేదా సంసిద్ధత అభ్యసనానికి సంబంధించి సరితూగుతుంది, దానికి ఈక్వల్గా ఉంటుంది. అయితే ఈ యత్నదోష సిద్ధాంతం అనేది ఇప్పుడు దాకా మనం తెలుసుకున్నాం. అయితే ఈ యత్నదోష సిద్ధాంతానికి సంబంధించి తా ప్రతిపాదించిన థార్న్డైక్ గారు కొన్ని పుస్తకాలు రాయడం జరిగింది. ఆ పుస్తకాలు అనేది ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అందులో మొదటి ఇప్పుడు యత్నదోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన థార్న్డైక్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని పుస్తకాలు రాశారో. ఆ పుస్తకాలు కూడా మనకు పేపర్ కొంచెం డిఫికల్ట్గా ఇవ్వాలనుకున్నప్పుడు ఆ పుస్తకాల పేర్లు కూడా ఇచ్చి ఎవరు రచించారని అడుగుతారు కాబట్టి అందులో కొన్ని పుస్తకాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన రాసిన పుస్తకాల్లో మెయిన్గా animal intelligence and experimental studies, animal intelligence experimental studies అనే ఒక పుస్తకం, దాంతోపాటుగా the principles of teaching, the principles of teaching అనే పుస్తకం, దీంతోపాటు psychology of algebra, psychology of algebra, psychology of arithmetic, psychology of arithmetic, దీంతోపాటు ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఎడ్యుకేషనల్ సైకాలజీ. అయితే మీరు ఇందులో ఒక రెండు పుస్తకాలు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అవి ఏంటంటే సైకాలజీ అనే పదం రెండిట్లో కామన్గా ఉంది, ఆల్జిబ్రా అనేది అర్థమెటిక్ అనేది రెండు మ్యాథ్స్కి సంబంధించింది. ఆల్జిబ్రా అనేది అర్థమెటిక్ అనేది రెండు మ్యాథ్స్కి సంబంధించి కాబట్టి మిగతా ఏ సైంటిఫిక్ పుస్తకాలు కూడా psychology of algebra, psychology of arithmetic అనే ఈ రెండు పదాలు మిగతా ఏ శాస్త్రవేత్తల బుక్స్ లేవు కాబట్టి సైకాలజీ ఆల్జిబ్రా అని కనబడంగానే లేదా సైకాలజీ అర్థమెటిక్ అని కనబడంగానే రాసింది ఎవరంటే థార్న్డైక్ అని వెళ్ళిపోవాలి. దాని తర్వాత యానిమల్, యానిమల్ అనే పదం పుస్తకం అనేది ఇతను ఒక్కడి దగ్గరే ఉంది కాబట్టి యానిమల్ ఇంటెలిజెన్స్ అనేది మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. దాని తర్వాత టీచింగ్, ఇది మీరు మామూలుగా చదువుకుంటే సరిపోతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది సైకాలజీలో ఆల్జిబ్రా, సైకాలజీ అర్థమెటిక్. ఈ పుస్తకాలు వేరే ఏ శాస్త్రవేత్తల దగ్గర అర్థమెటిక్, ఆల్జిబ్రా అనే పదాలు కలవు కాబట్టి ఈ రెండు మీరు ఫిక్స్ అయిపోవచ్చు. అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఈ పుస్తకం కూడా ఎవరు రాయలేదు. సైకాలజీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటాయి కానీ ఎడ్యుకేషనల్ సైకాలజీ అనే పుస్తకం ఎవరు లేరు కాబట్టి ఈ పుస్తకం కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది యత్నదోష సిద్ధాంతానికి సంబంధించి పూర్తి వివరణ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అయితే ఈ క్లాసుకు సంబంధించి ప్రవర్తనవాద సిద్ధాంతాలు ఇంకా మరికొన్ని ఉన్నాయి కాబట్టి అవి మనం తర్వాత క్లాస్లో డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం ఈ క్లాస్ కూడా మీకు మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.